జత వచ్చేసి 7.5 వెయ్యి అయితే చెప్తున్నారు. 4000 అయితే చెప్తున్నాడు తమ్ముడు. 5000 అయితే చెప్తున్నారు పుంజిది. 5700 అయితే చెప్పారు. 3500, 3700, 6000 ఫైనల్. హలో గాయ్స్, నమస్తే, welcome to our new vlog. ఈరోజు పీలేరు సంతకైతే మళ్ళీ వచ్చాము. కోళ్ళు అయితే చాలానే వచ్చాయి, అన్నీ కలర్ కలర్ మంచి మంచి కోళ్ళు అయితే వచ్చాయి. సో ఈరోజు ఎలా ఉన్నాయి వాళ్ళ డీటెయిల్స్, రేట్లు, అలానే బ్రీడ్ ఏవేవి వచ్చినాయి అంటే ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండ్ వరకు అయితే చూడండి. హలో గాయ్స్, ఈ వీడియోలో కనపడుతున్న సేతువ పుంజు, సేతువ పెట్టు వచ్చేసి జత వచ్చేసి 7.5 వెయ్యి అయితే చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది, డెలివరీ అయితే ఇస్తారు సేఫ్గా. సో పుంజు హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అట్లుంటుంది. పెట్ట అయితే 2 దీట్లు ఆల్రెడీ చేసి ఉంది. సో మంచిగా అయితే ఉన్నాయి. వైట్ లెగ్స్ అంటే వైట్ లెగ్స్, వైట్ ముక్కు అయితే ఉంది పెట్టకి. పుంజుకు వచ్చేసి ఎల్లో ఎగ్స్ లెగ్స్, అలానే ఎల్లో ముక్కు అయితే ఉంది. మంచిగా ఉన్నాయి జత. పుంజుకు అయితే 10 నెలలు అయితే చెప్తున్నారు. నెంబర్ అయితే అడుగుదాం. నెంబర్ చెప్పు చిన్న.
93 9 98 60 80 29.
93 98 60 80 29. ఇంకా ఏమైనా ఉన్నాయా మీ ఇంటి దగ్గర?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? 3 పుంజులు ఉన్నాయా? సో ఎవరైనా అడిగితే డీటెయిల్స్ ఇస్తారు కదా?
ఇస్తాను.
ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయండి. ఇది వచ్చేసి తమ్ముడు పుంజు, అబ్రాసు, స్పెషల్ అబ్రాసు, అలానే గరుడ అబ్రాసు కూడా అంటారు. ఎత్తు వచ్చేసి 22, బరువు ఎంత ఉంది చిన్న?
2.5 3 ఉంటా.
2.5 3 అయితే ఉందంట. ఏం చెప్తున్నా దీని ధర?
ధర వచ్చి 4000.
4000 అయితే చెప్తున్నాడు తమ్ముడు. డెలివరీ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో బ్రదర్ దగ్గర అయితే ఫామ్ ఉంది. సో మంచిగా అయితే మేపుతున్నాడు పుంజు. ఇంతకుముందు వైట్ పెట్టాను కూడా, అది కూడా బ్రదర్దే. ప్రతి ఆదివారం అయితే వస్తూ ఉంటాడు బ్రదరు. సో ఇంకా ఎన్ని పుంజులు ఉన్నాయి తమ్ముడు?
3 4 ఉన్నాయి.
3-4 ఉన్నాయా? అవి కూడా సేల్స్కేనా? ఎవరైనా డీటెయిల్స్ అడిగితే పెడతావు కదా? ఓకే, నెంబర్ ఇంతకు ముందుదే కదా? ఓకే, ఎంత చెప్పేది?
4000.
4000 అయితే చెప్తున్నాడు తమ్ముడిది. 8 నెలలు వయసు అయితే చెప్తున్నాడు. సో చూడొచ్చు ఎలా ఉందో పుంజు. ఇది వచ్చేసి నల్లకట్లు గాజు. ఎత్తు వచ్చేసి 23 పైన ఉంది. బరువు ఎంత ఉంది తమ్ముడు? 3 కేజీల పైన ఉందా? 3.5 కేజీ, 3.5 కేజీ అయితే ఉంటుంది. సో మంచి కండిషన్లో అయితే ఉంది పుంజు, గట్టిగా ఉంది. సో ఏం చెప్తున్నావు దీని ధర? 6000 ఫైనల్ 6000. ఎవరైనా మా తరఫు నుంచి కాల్ చేస్తే డిస్కౌంట్ ఇస్తావా? ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుందంట, డెలివరీ కూడా ఇస్తారు. సో అవైలబుల్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీవే అంట. చూడండి బాగైతే ఉంది. నల్లకట్ల గాజు, నల్లకెక్కర అంటారు. ఓకే, ఏం చెప్పినావు దీని ధర? 6000. నెంబర్ చెప్పు. 630 529 4309. ఓకే ఓకే తమ్ముడు. ఇది వచ్చేసి తెల్లకట్ల గాజు, అలానే కొండమెల్లి కూడా అంటారు. సో మంచి shape, heavy size, white calls, white legs అయితే ఉన్నాయి. మంచి ముక్కు అయితే ఉంది పుంజుకి. సో చూడొచ్చు మీరు.
మంచిగా అయితే ఉంది పుంజు. సో కొంచెం ఏజ్లోనే అయితే ఉంది, మొత్తం రీమోల్డ్ స్టేజ్లో ఉంది. 5,000 అయితే చెప్తున్నారు అన్నగారు. నీకు మాకు ఇస్తారు. నా నెంబర్ చెప్పండి. నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అడుగుతారు అంతే. మీకేం ప్రాబ్లం ఉండదు మా దీని గురించి. Okay okay. Hello guys, welcome to YouTube channel. ఇది వచ్చేసి ఇటిక్రెక్కల నెమిలి. చూడండి ఎలా ఉందో పుంజు. White legs, yellow legs, yellow ముక్క అయితే ఉంది. చిలక జుట్టులో అయితే ఉంది పుంజు, నెంబర్ 1 పుంజు. ఇది వచ్చేసి సుధాకర్ అన్న వాళ్ళ పుంజులు. సో వరుసకి 7 పుంజులు వస్తాయి చూడండి ఎండ్ వరకు. ఏం చెప్తున్నారు అంకుల్? 5,000 అయితే చెప్తున్నారు పుంజు. ఇది డిస్కౌంట్ అయితే ఉండదంట. ఇదేం చెప్తున్నారు అంకుల్? ఇది సుధాకర్ అన్న వాళ్ళదే పుంజు, డేగా కోడేగ అంటారు. ఎత్తు వచ్చేసి 23 పైన ఉంది. బరువు వచ్చేసి 5 కిలోలు, 4.5 కిలో అయితే వస్తుంది. 5,000 అయితే చెప్తున్నారు ధర. సో చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో. మంచి లెగ్స్, స్ట్రాంగ్ లెగ్స్, అలానే స్ట్రాంగ్ ముక్క అయితే ఉంది. మంచి బ్రీడ్, తమిళనాడు బ్రీడ్ సంబంధించిన పుంజు. చూడొచ్చు, వైట్ ఐస్ అయితే ఉన్నాయి. అలానే సున్నపు చెక్కులు అయితే ఉన్నాయి పుంజుకి. మీ పేరేమి? సుధాకర్ రెడ్డి అంట. 7 పుంజులు అయితే తెచ్చారు అన్న వాళ్ళు. కాకిడేగా, ఎత్తు వచ్చేసి 23 పైన అయితే ఉంది. బరువు 4 కిలోలు 5 కిలోలు అయితే వస్తుంది. హెవీ సైజు పుంజులు అయితే పెడుతూ ఉంటారు అన్న వాళ్ళు. సో చూడొచ్చు ఎలా ఉన్నాయో. దీని ధర ఏం చెప్పినారు అంకుల్? 3,700 అయితే చెప్పారు. 3,700 అయితే చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్లో ఉంటుంది. తిరుపతి వరకు అయితే ఉంటుంది అవైలబుల్లో. సో చూడొచ్చు, మామూలుగా 7-8 పుంజులు అయితే మెయింటైన్ చేస్తుంటారు అన్న వాళ్ళు. అంకుల్ నెంబర్ చెప్పండి, మీది నెంబర్ చెప్పండి.
96 522 69 234.
96 522 69 234. Okay uncle. Hello guys, ఈ వీడియోలో కనపడుతున్న సేతు పుంజు వచ్చేసి చిలకముక్కు జాతికి సంబంధించినవి. హెవీ సైజు, డబుల్ బాడీ సంబంధించిన పుంజు. సో చూడొచ్చు, టైల్ మొత్తం రిమోట్లో ఉంది.
వ్యూస్ పోకపోయినా కూడా
ఇవి చిలకముక్కు జాతికి సంబంధించినవి సేతువ పుంజు. 9,000 అయితే చెప్తున్నారు అన్నగారు.
మన కస్టమర్స్ అంతా హైదరాబాద్.
మనకు ట్రాన్స్పోర్ట్ లేదు, మెయిన్ అనకాపల్లి
చూడండి ఎలాగుందో. సో అన్న పేరు వచ్చేసి రామ్ గోపాల్.
అంతా భీమవరం ఉన్నాయి మన దగ్గర.
నెంబర్ అయితే కింద మెన్షన్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయవచ్చు. చిలకముక్కు జాతికి సంబంధించిన పుంజు, ఇటుకరెక్కల నెమిలి, కొండెమిలి. టైల్ మొత్తం రీమోల్ట్లో ఉంది. బీక్ అయితే చిన్నగా ఉంది, అంటే రింగు కాదు, చిన్న బీక్ సంబంధించినవి. 3000 అయితే చెప్తున్నారు అన్నగారు. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పెడతా అన్న? ట్రాన్స్పోర్ట్ అయితే ఏం లేదంట. నెంబర్ ఏమైనా చెప్తారా? చెప్పండి. 80198522836. సైజ్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ ఎంత ఉందినా? 3 ఉందా? 3 పైన అయితే ఉంటుంది. రీజనబుల్ ప్రైజే. ఇంకా ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఇంకేం లేవంట. ఈ పుంజు వచ్చేసి కొండెమిలి, ఎత్తు వచ్చేసి 20, బరువు వచ్చేసి 2.5 కిలో అయితే ఉంటుంది. 2.5 కిలో 3 కిలోలు. సో చిన్న సైజు సంబంధించినవి ఇవి. 1600 అయితే చెప్తున్నారు, 1600. సో ట్రాన్స్పోర్ట్ అయితే పెడతారు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎల్లో లెగ్స్, ఎల్లో బీక్లు అయితే కలిగి ఉంది. మంచిగా అయితే ఉన్నాయి పుంజులు. ఇది వచ్చేసి 2.5 అయితే చెప్తున్నారు పుంజు అంకులు. పండుడేగా, ఎత్తు వచ్చేసి 23 పైన ఉంది. బరువు ఎంత ఉంది అంకుల్? 3.5 అయితే ఉంది బరువు. ట్రాన్స్పోర్ట్ రక్తిని ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది అవైలబుల్లో. నెంబర్ బోలో. ఓకే
आदमी रफल नीचे पकड़ा लो।
ఓకే ఓకే తా బోల్తే బా.
ये 2500।
ఇది 2.5 వెయ్యి అయితే చెప్తున్నారు. ఇటుక రెక్కల నెమిలి, ఎత్తు వచ్చేసి 22 అయితే ఉంటుంది. బరువు కితా
3 किलो के ऊपर है।
3 కిలో పైన ఉందంట. సో చూడొచ్చు, అన్నగారి దగ్గర అయితే మంచివి అయితే ఉంటాయి కోళ్ళు, చాలానే ఉన్నాయి ఇంకా ఇంటికాడ. నెంబర్ అయితే కనుక్కుందాము. నెంబర్ బోలోబా.
955 05 39 89 5.
955 05 39 89 5. తుమారా నామా?
मेरा नाम अरबाज है।
అర్బాజ్ అంట. బ్రదర్ దగ్గర ఫామ్ అయితే ఉంది. ఇంకా 30-40 కోళ్ళు అయితే మెయింటైన్ చేస్తుంటారు బ్రదరు. అన్నీ ఇలాంటి కోళ్ళే, పెద్ద సైజులు కూడా ఉంటాయి, చిన్న సైజులు కూడా ఉంటాయి.
वो आती है अभी आएंगे।
రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఇస్తూ ఉంటారు. పెట్టలు కూడా ఉంటాయి బ్రదర్ దగ్గర. సో నాకు చాలామంది అడుగుతున్నారు పెట్టలు కూడా చెప్పండి అని చెప్పి. సో బ్రదర్ అయితే ఈరోజు తేలేదు. సో ఇంటికాడ ఉంటాయి పెట్టలు, చిల్లక ముక్కువి అన్నీ పెడుతూ ఉంటారు. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయండి ఒకసారి. Okay brother, thank you. So hello guys, ఈరోజు పీలేరు సంతకైతే వచ్చాము. కోళ్ళన్నీ చూసాము. రేట్లు వచ్చేసి ఈరోజు 1000 రూపాయల నుంచి 10,000 వరకు అయితే ఉన్నాయి. సో రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి ఈరోజు. సో రోజు ఎండ్ వరకు అయితే చూడండి వీడియో. సో ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే కొత్త కొత్త వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. ఇంకా మంచి మంచి సంతలు అయితే తిరిగి పెడదాము. So okay guys, thank you, bye. Next వీడియోలో అయితే కలుద్దాం మళ్ళీ.